Hi friends, welcome to my channel. Sharada డల్గా గార్డెన్లో కూర్చుంటుంది. భూమి పైనుండి శారద డల్గా కూర్చోవడం గమనించి శారద కోసమని కిందికి దిగి వస్తూ ఉంటుంది. కానీ అదే టైంలో పవర్ ఆఫ్ అవుతుంది, కరెంటు పోతుంది. అయ్యో, ఈ టైంలో కరెంటు పోయిందేంటి అని అనుకుంటూ శారద ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కానీ అప్పుడే గగన్ ఒళ్ళు విరుచుకుంటూ ఇంతకు ముందు శారద కూర్చున్న ప్లేస్లోనే వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఇక కరెంటు పోవడంతో ఆ సోఫాలో కూర్చుంది శారద అనుకుని గగన్ వెనకాల నిలబడి గగన్ భుజాలపై తన రెండు చేతులు పెట్టి వెనకాల నుండి గగన్ని వాటేసుకొని ఆంటీ అని అంటుంది భూమి. ఇక గగన్ షాక్ అవుతాడు, ఏమీ మాట్లాడడు. అప్పుడు భూమి ఇలా అంటూ ఉంటుంది, ఆంటీ ఏదేమైనా కూడా తల్లిని అంతలా ప్రేమించే కొడుకుని కనడం అదృష్టం ఆంటీ, మీరు చాలా అదృష్టవంతులాంటి అని అంటూ ఇంకా ఇలా అంటూ ఉంటుంది, తల్లిని అంతలా ప్రేమించే అబ్బాయి భార్యని కూడా ప్రేమిస్తాడంట. అంటే మీ అబ్బాయికి కాబోయే భార్య కూడా చాలా అదృష్టవంతురాలాంటి అంటూ ఏదేమైనా మీరిద్దరూ కలిసి నాకు చాలా సంతోషాన్ని ఇచ్చారాంటీ అని అంటుండగా భూమి మాటలకి గగన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా భూమి ఇలా అంటూ ఉంటుంది, మీ అదృష్టానికి నా గిఫ్ట్గా ఒక చిన్న ముద్దు ఆంటీ అని అంటూ శారద అనుకుని గగన్ బుగ్గపై ముద్దు పెడుతుంది భూమి. ఇంకా భూమి గగన్ ముఖాన్ని చేతిలో తీసుకునేసరికి గరుకుగా ఏదో కుచ్చుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అదేంటి గరుకుగా అంతా కుచ్చుకున్నట్టుందేంటి అని అంటూ ఇంకా దగ్గరగా భూమి గగన్ ముఖాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే పవర్ ఆన్ అవుతుంది, కరెంట్ వస్తుంది. దాంతో గగన్ ఫేస్ క్లియర్గా కనబడి భూమి షాక్ అవుతుంది. తను ముద్దించుకున్నది గగన్ అని తెలిసి సిగ్గుపడుతూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ రియాక్షన్ ఏంటి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.